ఈ నెల ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదవ తారీఖున మనకు మురుగంపట్ దగ్గర గల నగరవనం పార్క్లో కాలక్షేపం కోసం వెళ్ళినటువంటి ఒక ప్రేమికుల జంటను గుర్తించి మంది పోగరి వ్యక్తులు వాళ్ళు బెదిరించి వాళ్ళ వద్ద విలువైన వస్తువులను లాక్కొని వెళ్ళినారని ఆ ప్రేమికుల్లో ఉన్నటువంటి అబ్బాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత రాత్రి మేము ఎపాయాన్ని నమోదు చేయడం జరిగింది ఆ అబ్బాయి ద్వారా ఆ అబ్బాయిని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేయించిన తర్వాత అమ్మాయి యొక్క వివరాలు కనుక్కొని ఆ అమ్మాయి యొక్క వివరాలు కనుక్కున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళని ఈ తదుపరి అమ్మాయి విచారణ కోసము మేము సదవిధాలుగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది ఇనిషియల్గా వాళ్ళు ఈ విషయమై పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడానికి వ్యతిరేకించినారు తర్వాత కొంతమంది వాళ్ళ కుటుంబ పెద్దల్లో సహకారంతో రోజు చివరికి వాళ్ళు ఒప్పించి ప్రభుత్వ ఆసుపత్రులు వన్ స్టాప్ సెంటర్కి బాధితుల బాలికను వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసి చట్టం ప్రకారము పోషకాయ యాక్టు ఎస్ఎస్సీ యాక్టు బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించినారు ప్రతి విషయంలో కూడా మా యొక్క ఎస్పీ సార్ యొక్క సూచనలు ఇతర హయాద సూచన ప్రకారం దీంట్లో మేము దర్యాప్తు చార్ చేస్తున్నాము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి వదంతులకు ఎలాంటి పక్షపాతాలకి తావు మేము గట్టిగా దర్యాప్తు చేస్తున్నాము మాకు మాకు ఈ కేసులో ఏ ఏ వైపు నుంచి ఎలాంటివి కూడా ఒత్తుళ్ళు కానీ ప్రెజెస్ కానీ మేము మేము ఎలాంటి ప్రీ వాతావరణంలో నేను దర్యాప్తు చేస్తే త్వరలోనే నిందితులు మట్టుకొని చట్టముందు అప్పగిస్తాం బంగారు చేయని లాక్కున్నారని చెప్పేసి మళ్ళీ ఆ అమ్మాయి స్టేట్మెంట్లో ముగ్గురు వ్యక్తులు ఆ అబ్బాయిని నిర్బంధించి ఆ అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు రేప్ చేశారని చెప్పేసి ఆ అమ్మాయి ఇప్పుడు మాకు వన్ స్టాప్ సెంటర్లో స్టేట్ స్టేట్మెంట్ ఇచ్చింది దానివల్ల రేప్ సెక్షన్లు తర్వాత పోస్కాయ యాక్ట్ ఎస్ఏసీ యాక్ట్ కింద ఎందుకంటే ఆ అమ్మాయి

తెలియజేస్తే అప్పుడు మనం తెలుసు మనసులో వీధి ఈ నేరం అనేది మైనర్ అమ్మాయి పోస్కో చట్టకు సంబంధించింది కాబట్టి ఆ బాలిక సంబంధించిన యొక్క నివాస ప్రాంతం కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కానీ వ్యక్తి పరిస్థితుల్లోనూ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ రివీల్ చేయకూడదని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే ఈ ఐడెంటిటీ గోప్యం అనేది పోస్కో యాక్ట్లో వాళ్ళందరికీ వాళ్ళకి కల్పించడం ఒక చట్టం ఏంటంటే వెసులుబాటు దయచేసి దీన్ని అందరూ కూడా గమనించగలని కోరుచున్నారు వాళ్ళ ప్రంట్రైనరు మిడ్ నైట్ వాళ్ళు ఇద్దరు చదువుకుంటున్నారు స్కూల్స్ టైంలోనే వాళ్ళు పార్కులకి కాలేజ్ చెప్పు వెళ్ళినారు అక్కడ ఎవరికి వాళ్ళు ఎవరితో చెప్పుకోలేక కొద్దిగా ఇన్ని రోజులు వాళ్ళు మరి కొద్దిమంది వ్యక్తులకు తెలిసిన తర్వాత వాళ్ళకు వేలా తేడానికి ఆ అబ్బాయి ముందుకు ఆ అబ్బాయి ముందుకు వచ్చిన తర్వాత మనకు వెళ్ళలేకొచ్చింది